గైస్, నేను ఇప్పుడు ఈ అరిటాకుతో అయితే ఒక పని అయితే చేస్తున్నా, చూపిస్తే ఏంటనేది చూడండి. ఖచ్చితంగా మీరు చూడాలి ఈరోజు. యాక్చువల్గా అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ ఊర్లో, అంటే మా వాళ్ళ ఊరికి వచ్చిన అనమాట. మా అవ్వ వాళ్ళ ఊరికి వచ్చిన. ఆల్మోస్ట్ నేను ఇలా పండ్ల కోసమని తిరిగేది 2013-14లోనేమో. నేను ఇట్లా పండ్ల కోసమని తిరిగేటోడిని కొండల చుట్టూ. 13 అంటే 30 అనుకున్నారు, 2013. ఇగో చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయా? ఇప్పుడు వీటి కోసం అయితే ఇంకా 3 రకాలు ఉన్నాయి పళ్ళు. ఫస్ట్ అయితే చూపిస్తా, దీని పక్కనే ఉంది ఇంకా మిగతా కూడా, అవి కూడా చూపిస్తా. వీటి కోసం ఇవి కొంచెం అంతగా ఉండకపోయినా కూడా ప్రకృతి ఇచ్చేది కాబట్టి ఖచ్చితంగా తినేటోళ్ళమే. సో ఇవైతే తినేటోళ్ళం, బాగుంటాయి. దీన్ని పూసపళ్ళు అంటారు. చూపిస్తా కొంచెం అయితే తెంపినాక చూపిస్తా. ఇవే అనమాట పూసపళ్ళు అంటే. ఇవి తెల్ల పూసల్లాగా కనబడొస్తాయి. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇట్లా ఇంకా స్కూల్ అయిపోగానే ఇక్కడ వచ్చి తినటన్ని. పెద్దలు ఉంటారు కదా, పుట్టిన అవ్వ వాళ్ళ ఊరిని పెరిగిన సొంత ఊరిని మర్చిపోకూడదని చెప్పి. సో ఎప్పుడు ఈ ఊరికి వచ్చినా కూడా నేను ఇట్లాంటివి ఖచ్చితంగా ట్రై చేస్తుంటాను అన్నమాట. ఇక్కడ చూసుకుంటే ప్రకృతి మాత్రం భలే ఉంటుంది. ఇక్కడ నేను ఇంక ఊరికి వచ్చినా అంటే మెయిన్గా వచ్చేసి ఈ పొలాలే ఎక్కువ ఎంజాయ్ చేస్తాను ఇంటికాడికంటే. సో నెక్స్ట్ చూపించే పళ్ళు ఏంటంటే అవి దాదారి పళ్ళు అంటారు మా సైడ్ అయితే. చూపిస్తా అవి కూడా. గైస్, ఇవే అనమాట దాదారి పళ్ళు అంటే. ఇవి కూడా బాగుంటాయి. ఇవి ఒకటొకటి తింటే పెద్దగా అనిపించదు, కానీ మొత్తం పెరుక్కొని ఇంకా ఒక చేతి నిండా తింటే మాత్రం భలే ఉంటాయి. ఇవన్నీ చూపిస్తా. ఇవైతే కింద పెట్టేద్దాం ఫస్ట్. ఇవి అండ్ ఇవి కూడా. లాంగ్ వీడియోస్ తీయక చాలా రోజులు అయింది, ఎందుకంటే ఇప్పుడు షార్ట్ వీడియోస్ మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. ఇంకా అది పెద్ద సంత అయిపోయింది, కానీ లాంగ్ వీడియోసే బెటర్ అనుకో. కష్టమైనా పర్లేదు, వ్యూస్ వస్తే బాగా క్లిక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ ఇంకా అంత ఓపిక లేక ఇవి చేస్తున్నా. ఆల్మోస్ట్ ఒక 25 డేస్ అవుతుందేమో ఇప్పుడు మళ్ళీ లాంగ్ వీడియో అప్లోడ్ చేసి, ఈ రోజుతో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. చూడండి గైస్, నేను చిన్నగా ఉన్నప్పుడైతే ఇవి ఖచ్చితంగా ఇంకా డైలీ స్కూల్ వచ్చినాక అయితే తినడోని. ఇప్పటికి చాలా ఇయర్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అబవ్ అయింది, 2014-13 అంటే.
అయినా అప్పుడు ఇట్లా ఒక్క నచ్చేటోని కాదులే, గుంపులు గుంపులు వచ్చేటోళ్ళం. అప్పుడు అట్లుండేది మళ్ళీ. ఇప్పుడా ఎవ్వడు రాడు, మనకు మనమే తోడు. ఇగో గైస్, ఇట్లా దండి దండి తినాలన్నమాట ఇవి. అట్లయితేనే కొంచెం రసం ఎక్కువ ఉంటుంది. ఒకటి ఒకటి తింటే నీకు ఇంకా అది నీకేం పెద్దగా అనిపించదు. సో నేనైతే ఇక్కడ పెట్టేసి మళ్ళీ తీస్తా చూద్దాం. అది చూస్తుంటే ఏదో చేతబడి చేసిన దానిలాగా కనపడుస్తుంది. గైస్, మీరు కూడా ఇట్లా చిన్నప్పుడు ఊర్లో ఉన్నప్పుడు ఇట్లా తిరిగినవన్నీ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. అయినా జాబ్ జాబ్ అంటారు కానీ సొంత ఊరు విడిచిపెట్టి పోయినా కూడా ఇలాంటివన్నీ ఖచ్చితంగా ఊరికి వస్తే గుర్తొస్తుంటాయి. నేను కరెక్ట్ కరెంట్ వైర్ కింద ఉన్నా, ఇప్పుడు రెయిన్ పడుతుంది, వాన వస్తుంది, అన్ఎక్స్పెక్టెడ్గా సడన్గా వచ్చేసింది. చూడండి గైస్, ఆఖరికి మనకి వానదేవుడు కూడా సపోర్ట్ చేయట్లేదు. సరే, మొత్తానికి అయితే చూసారు కదా, ఇవన్నీ కలుపుకొని తినేటోళ్ళం. ఇంకొకటి థర్డ్ నేను మూడోసారి చెప్పిన పండు ఏంటంటే అది దాదర్ పండు అంటారు, అది కౌలేపల్లి అంటారు. సో అదైతే చెట్టు ఇక్కడ లేదు, మీకు వెళ్ళే దారిలో ఉంటే చూపిస్తా డిఫరెంట్గా. మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, అక్కడ ఉంది చూపిస్తా. సో ఈ మూడు అయితే కలిపి తినేటోళ్ళు భలే ఉంటాయి, ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా. ఇప్పుడు నేను ఇంకా దీనికైతే పళ్ళు లేవు అని జస్ట్ చెట్టు చూపిస్తా చూడండి. ఇగో చెట్టు ఇది అనమాట. ఈ చెట్టుకి కాస్తాయి, మొత్తం నేచర్ ఇచ్చే పళ్ళు అనమాట ఇవి. ఇలాంటి పెంపకాడలు లేకున్నట్ల అట్లాంటివి లేకున్నట్ల మనకి ఇచ్చే నేచురల్గా ఉండేది అనమాట ఈ ఫ్రూట్స్ అన్నీ. సో చూసారు కదా, ఒకవేళ ఈ వీడియో అయితే మ్యాక్సిమం నచ్చదులే, జస్ట్ చాలా రోజులు అయింది కాబట్టి తీసా. ఒకవేళ మన ఛానల్ ఇంకా వేరే వీడియోస్ కూడా చూడండి, ఒకవేళ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి గైస్. ఉంటాం అలా, బాయ్.